మాట్లాడచ్చా? అందరికీ నమస్కారం. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మీద నిన్న జరిగిన ధర్నాల్లో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మీడియా మిత్రులకు అందరికి కూడా ప్రత్యేకమైన నమస్కారాలు. ఎందుకంటే ఈరోజు రాజకీయాల్లో మీడియా పాత్ర చాలా స్పీడ్గా ఉంది. నిన్న ఆ వేణు అనే అతని ఇట్లాగా జల్లంకి పోలీసులు పట్టుకెళ్లారు. మేము హడావిడిగా వేణు దగ్గర పోయేసి అసలు ఏం జరిగింది, ఆ అన్నవరం క్వారీ దగ్గర ఉన్నాడంటే నేరుగా క్వారీ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరూ ఎవరు అట్లా ఉంటే వాళ్ళు తీరా అక్కడ పోయిన తర్వాత ఇక్కడ లేరు, జల్లంకి తీసుకెళ్లారు. జల్లంకి స్టేషన్కి వెళ్ళి మళ్ళీ జల్లంకి స్టేషన్కి వెళ్ళారు. క్వారీ నుంచి జల్లంకి లేదు, మళ్ళీ కలిగిరి తీసుకెళ్లారని చెప్పారు. జల్లంకి తీసుకెళ్ళి కలిగిరికి తీసుకెళ్లారు. ఈ గ్యాప్లో మీడియాలో స్ట్రోలింగ్ అంటే పోలీసు వాళ్ళు ఏం ఉద్యోగం చేయక్కర్లా, మీడియా స్క్రోల్ చేస్తారో ముందే చాలా ప్రీ ప్లాన్డ్గా పక్కన తెలుగుదేశం పార్టీ పక్కన ఉన్న చిడతలు కొట్టే వాళ్ళు ఉన్నారు. చిడతల పార్టీ అని కొత్తగా వచ్చారు, ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు చిడతల బ్యాచ్. ఆ చిడతల బ్యాచ్ స్క్రోలింగ్ కొడతా ఉంది, అరెస్టు ఎమ్మెల్యే మీద హత్యా ప్రయత్నం అని. నేరుగా హత్యా ప్రయత్నమే. ఎవడైనా బుద్ధున్నోడు ఎవడైనా డ్రోన్ కెమెరా పైకి ఎగిరితే దాంతో హత్య చేస్తారా? దానికోసం నిన్న ఏడుపులు పెడబొబ్బులు కింద పడి దొర్లాడ్డాలు దండాలు చేసి ఏందో ఆ సంస్కృతి ఏందో అర్థం కదా, ఎప్పుడు లేదు అది. అలాంటి సంస్కృతి కావల్లో పెంచి పోషిస్తున్న ఆ చిడతల మీడియా మరియు తెలుగుదేశం పార్టీ నాయకులకి చెప్తా ఉన్నా, మరీ మరీ చెప్తా ఉన్నా, మీ వల్ల అనవసరంగా తెలుగుదేశం పార్టీలో చేరి లేకపోతే తెలుగుదేశం పార్టీలో ఉండి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు ఏదో మంచి పార్టీలో ఆయన పోండి అనేసి పంపించున్నారు. వాళ్ళందరూ ఇబ్బందులు పెట్టే పరిస్థితి తీసుకురావద్దు, కావాలని ప్రశాంతంగా ఉండనివ్వండి అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఉండటానికి వీల్లేదు. మీ పాటికి మీరు ఎక్కడో హైదరాబాద్లో ఉండే ఆయన్ని ఇక్కడ డ్రోన్ కెమెరాతో ఎట్ట చంపేస్తారో, అటెంప్ట్ మర్డర్ కేసు ఏందో వారి వారి ఉంది. వారి అన్న తర్వాత ఆడ గడ్డపార ఉంటుంది, సుత్తు ఉంటుంది, కత్తి ఉంటుంది, ఇంకా జిలిటెడ్ స్టిక్స్ ఉంటాయి. ఆ జిలిటెడ్ స్టిక్స్ కూడా తీసుకొచ్చి పెట్టలా, ఈ బాంబులు వీళ్ళ దగ్గర దొరికాయి. క్వారీలో ఉంటాయి కదా, మా క్వారీ ఆ బండరాళ్ళని పేల్చడానికి ఆ జిలిటెడ్ స్టిక్స్ కూడా మీడియా వాళ్ళే చేసేసారు. కావ్య కృష్ణారెడ్డిపై హత్య ప్రయత్నం డ్రోన్ కెమెరాతో, ఏందో దానికి ఏమన్నా తుపాకీ ఏమైనా తగిలించారు, ఎట్లా వస్తారు అది? దాన్ని పట్టుకొని మీడియాలో స్క్రోల్ చేయడం, వెంట వెంటనే పూర్తిగా స్టేషన్కి కూడా పోయిండు అబ్బాయి. హత్య ప్రయత్నం పోలీసు వాళ్ళు ఉద్యోగం చేయకర్లా, వాళ్ళు వాళ్ళు రాసిందే వీళ్ళు. ఈ చిడతల పార్టీ ఏదైతే చెప్పిందో అధికారులు కూడా చెప్తున్నాం, ఒక అధికారులకు కూడా చెప్తున్నాం, అందరు అధికారులకి నిద్రపోతున్నట్టుంది. చాలామంది అధికారులు నిద్రపోవట్లేదు, నిద్ర నటిస్తున్నారు అనిపిస్తూ ఉంది మాకు. దయచేసి మేల్కోండి. ప్రజలు ఇచ్చే జీతాలతోటి అప్పుడప్పుడైనా సరిగ్గా ఉద్యోగాలు చేయమని అందరినీ వేడుకుంటా ఉన్నా. ఇంత నీచమైన సంస్కృతి కావలి చరిత్రలో ఎప్పుడూ లేదు. చాలా జరుగున్నాయి కావలిలో అంతకుముందు కూడా, ఎప్పుడు లేదు. ఆయన ఎక్కడో ఉండి వీళ్ళ చేత నడిపించేది ఏందో, మీడియా వాళ్ళ వల్ల నడిచేది ఏదో నాకు అర్థం కావాలి. అదొక సంస్కృతి అయితే, తెలుగుదేశం పార్టీ నాయకులు పాపం జెండా మోసి ఈయన కోసం త్యాగం చేసి ఆయన ఒక ఆయన మాలపాటి సుబ్బానాయుడు అని ఈయన కోసం టికెట్ త్యాగం చేశాడు. అతనికి విలువే లేదు. ఆయన ఈ ప్రాంతానికి కూడా రావడానికి లే. ఇప్పుడు ఇంకొక నాయకుడు మన్నవ రవిచంద్ర, ఆయన కోసం కాలికి తిరిగాడు. ఆయన రాత్రులు నిద్ర మాలుకొని కూడా తిరుగుతున్నారు. ఏందన్నా అంటే మా పార్టీ గెలవాలా, మేము గెలుస్తామని చేసిన ఆయన్ని పక్కన పెట్టావు. కానీ ఒకే ఒక సామాజిక వర్గాన్ని ఉద్దేశపూర్వకంగా దూరంగా పెడుతున్నాం. వర్గపు ఓట్లతోటి గెలిచి వాళ్ళ ఓట్లతోటి గెలిచి వాళ్ళని దూరం పెట్టడం ఏ సంస్కృతి? అదేవిధంగా ముసునూరు చాలా పెద్ద అయినా, మేము కూడా పెద్ద అయినా బాగున్నాం అంటాం, శ్రీహరి నాయుడిని సర్పంచ్ ఎక్స్. మరి అతన్ని ఇంట్లోనే ఎవరైనా ఇంటికి శత్రువు వచ్చినా మనం ఆదరిస్తాం. ఇంటికి పోతే ఇంట్లో బండబూతులు తిట్టాడంట. మీడియాలో చూసాం, మాకు తెలీదు, బండబూతులు తిట్టాడంట. కనీసం వయసు కన్నా గౌరవం ఇవ్వాలిగా. అది ఆయన అదే సామాజిక వర్గం.
అదేవిధంగా ఇంకొక పెద్ద విషయం ఏంటంటే, అన్నవరం క్వారీ ఉండేది మన కాన్స్టిట్యున్సీ కాదు, ఉదయగిరి నియోజకవర్గం. పాపం ఆ ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు చాలా మంచోడు, ఎన్ఆర్ఐ, ఏదో ప్రజలకు మేలు చేద్దామని వచ్చాడు. అతన్ని కూడా డైవర్ట్ చేసి ఈ బురదంతా ఈయన తీసుకొచ్చి అక్కడున్న గ్రావెలు, బండలు, ఆ మెటలు, ఎంత గ్రావెలు ఉంది ఆ ఉదయగిరి రోడ్డు వరకు, ఆ ఉదయగిరి రోడ్డు అంత అన్నవరం క్వారీది. అతన్ని ప్రలోభ పెట్టడమో లేకపోతే అతన్ని భయపెట్టడమో మీ సామాజిక వర్గాన్ని ఉదయగిరి ఎమ్మెల్యే గారు మంచి చేద్దాం అనుకున్నారు. జలదంకి మండలంలో ఇది మా ఊరు, ఇది నా క్వారీ అనేసి ఆయన్ని కనీసం ఎప్పుడు ఆ ఎమ్మెల్యే ఆ ప్రాంతానికి కూడా రాలా, ఆ క్వారీ దగ్గర భయపెట్టి ఆ మెటలంతా ఈయన కావాలి కదా, ఎవరికి తెలియదు అనుకుంటున్నాడు. ఉదయగిరిలో కొల్లగొడితే ఉదయగిరి నియోజకవర్గంది కావాలో తెలియదు అనుకుంటున్నాడు. ఎన్ని లక్షల క్యూబిక్ మీటర్ల మెటలు ఈ రామాయపట్నం పోర్టుకు దోలిందంతా అదే మెటలు. అదేవిధంగా జువ్వలదిన్నె హార్బర్కి, ఫిషింగ్ హార్బర్కి దోలింది అదే మెటలు. ఇవన్నీ అక్కడి నుంచి వచ్చినవే కదా. గవర్నమెంట్కి రావాల్సిన డబ్బంతా ఎగ్గొట్టేశారు. ప్రభుత్వ ఖజానాని మీరే ఖాళీ చేస్తున్నారు. చట్టసభల్లోకి పోయి ప్రజాప్రతినిధులు మేము ప్రజలకు మేలు చేస్తాము, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంటే ఇంకా ఎక్కువ మేలు చేస్తామని ఈరోజు ప్రజల్లో చులకన అయిపోయారు మీరంతా. ఇలాంటి చౌకబారు రాజకీయాలు, చౌకబారు ప్రకటనలు, రాజకీయాలు, ఈ టక్కుటార గజకర్ణ గోకుల విద్యలన్నీ చూపిస్తా ఉన్నారు. చూసాం నిన్న మీడియాలో ఏమో లపలపలపలాడిపోతున్నారు. ఏందో వాళ్ళ ఇళ్లలో నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరన్నా చచ్చిపోతే కూడా అంతలా బాధపడరేమో. ఏం జరిగిందో ఏందో అర్థం కావట్లా. వాళ్ళందరికీ కూడా అర్థమయ్యేటట్టు చెప్ప మేము కూడా కొద్దిగా హుందాగా వ్యవహరించండి. కావలి చాలా ప్రశాంతమైంది. ఆ జలదంకి నుంచి తీసుకొచ్చిన ఈ రౌడీయిజం పాలిటిక్స్, కిడ్నాపులు, ఎత్తుకేడలు అవన్నీ వద్దు. మంచి మంచి సంస్కృతిని పెంపొందిద్దాం. కావల్లో ఒక స్నేహపూర్వకమైన వాతావరణం సృష్టిస్తాం. కానీ కార్యకర్తలకే కార్యకర్తలకి గొడవలు పెట్టేసి ఎక్కడో కూర్చొని మీరు కొట్టుకోండి, ఒక్కొక్కడు ఒక్కొక్కడు వాడి భాష వాడెవడో ఒకడు మాట్లాడుతున్నాడు, వాడిది నాలిక లేకపోతే ఏదో తెలియట్లా, నీచమైన భాష మాట్లాడుతున్నాడు వాడు. ఎవడలే కాడు, వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అలాంటి వాళ్ళందరూ కదా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలా. మాట్లాడి అంతకంటే చాలా చక్కగా మంచి భాష మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మా పర్సు వాళ్ళ దగ్గర కూడా మాట్లాడుతున్నారు. ఏమి మేము కూడా మాట్లాడగలం, కానీ మా నాయకులు అట్లా చెప్పలే మాకు. ఉండండి అయ్యా, సంస్కారవంతంగా ఉండండి, మర్యాదగా మాట్లాడని. ఎప్పుడు మా ప్రతాప్ రెడ్డి ఎవరిని కూడా తుస్కారంగా మాట్లాడడం కానీ అలాంటివి ఏం చేయలేదు.
మాట్లాడగలిగితే మీకందరికంటే ఎక్కువ బాగా మాట్లాడగలం అని తెలియజేస్తూ, గోరంతలు కొండంతలు చేసి జరగంది జరిగినట్టు డ్రోన్ డ్రోన్ కెమెరాతోటి హత్య ప్రయత్నం ఏందో నాకు అర్థం కావట్లేదు. అంత చిన్న లాజిక్ ఎట్ట మిస్ అయ్యారో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. అంటే మీడియా వాళ్ళు ఏం చెప్తే ఆ నలుగురు ఏం చెప్తే అది రాసేసుకోవడమేనా? డ్రోన్ కెమెరాతో ఎట్లా చేస్తారు హత్య? రెక్కి అంట, హత్య రెక్కి. దీని పెద్ద ఫ్యాక్షన్, చాలా మందిని మర్డర్ కేసుల్లో ముద్దాయి, ఎప్పుడు బాంబ్ స్క్వాడ్ వెనకబెట్టుకుని తిరిగి ఆయన మీద ఏదైనా ముఖ్యమంత్రి అట్లా రెక్కి వేయడానికి నన్ను నవ్వుకుంటారు ఎవరైనా చెప్తే. ఎమ్మెల్యేగా ఏదో అదృష్టం కొద్దీ అయ్యావు, అది కాపాడుకోవాలా? ఏదో ఈవీ ఏదో ఏదో జరిగి ఒకసారి ఎమ్మెల్యే కాపాడుకోవాలా? రాత్రికి రాత్రి నువ్వు మంత్రికి పదవి కావాలా? రాష్ట్రం మొత్తం నేను ఫేమస్ అయిపోవాలా? పెట్టండి నా మీద హత్యా ప్రయత్నాలు, బాంబులు వేశారు, ఇంకా ఇంకేమైనా ఉంటే పెట్టండి అని. ఏంది అది? ఇంత కామెడీగా జోకర్ లాగా ఉంది కానీ మాకే అట్లాంటి బ్యాచ్ తయారైంది. చప్పట్లు అనగానే ఒకటి చప్పట్లు ఒకటి కనబడుతుంది. అలాంటి బ్యాచ్ని పెట్టుకొని కావలి నియోజకవర్గాలకి మేలు చేయాలని మేలు చేస్తామని ఎట్లా అనుకుంటాం? నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే గవర్నమెంట్ నుంచి వాళ్ళ మెడలు వంచి ఏదైతే పథకాలు ఉన్నాయో ఆడబిడ్డ నిధని మీరు చెప్పారు కదా, జగన్ కంటే మేము భలే చేస్తామని, ఇరగ తీసుకొని చేస్తామని. మళ్ళీ ఇది మంచి ప్రభుత్వం, ఒక నెలకే ఇది మంచి ప్రభుత్వం అని సచివాలయం వాళ్ళ చేత కాగితాలు అతికిస్తున్నారు ఇంటింటికి. ఇది మంచి ప్రభుత్వం ఎట్లా ఉంది? ఇది పనికి మాలిన ప్రభుత్వం, ఇది ప్రజల్ని మభ్యపెట్టే ప్రభుత్వం. ఇలాంటి ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఇలాంటి నాయకులు, పనికిమాలిన కేసులు, పనికిమాలిన సంస్కృతిని పోషించే నాయకులు ఎప్పుడు కూడా బాగుండరు. ప్రజలకు మేలు చేసేవాళ్లే ప్రజలు ఆదరిస్తారు. కావలి ప్రజలకి అందరికీ తెలుసు ఎవరు ఎట్లాంటి వాళ్ళు అని. నిన్న జరిగిన హై డ్రామా, మీరు ఇంకా ఎంత పెద్ద డ్రామా చూసినా డ్రోన్ తోటి మర్డర్లు చేసేవాళ్ళు ఇంకా రాలేదు ఆ కల్చర్ మనకి. డ్రోన్తో మర్డర్ చేసే అంత పెద్ద నాయకులు ఎవరు లేరు ఇక్కడ కావలి నియోజకవర్గంలో, జిల్లాలో లేరు. ఈ ఇలాంటి కార్యక్రమాలను ప్రోత్సహించొద్దు, కావాలని శాంతియుతంగా ఉంచుదాం. మేము కూడా వీలైనంత వీలైనంత తెలుగుదేశం పార్టీ నాయకులు కవ్వింపు చర్యలు, కవ్వింపు మాటలు, కార్యకర్తలు కార్యకర్తలు ఇప్పటి నుంచే కొట్టుకుంటే నాలుగైదు గ్రూపులు అయిపోయి అలాంటి కార్యక్రమాలు వద్దు. దయచేసి అందరూ ప్రశాంతంగా ఉండండి, మీరు ప్రశాంతంగా ఉండండి, మమ్మల్ని కూడా ప్రశాంతంగా ఉంచండి అని తెలియజేస్తూ ఇలాంటి చెత్త కేసుల మీద ఎస్పీ గారు తీవ్రంగా విచారణ జరపాలా, సిబిఐ చేత దర్యాప్తు చేపించాలనేసి మీ గవర్నమెంటే కాబట్టి కూటమి సిబిఐ చేత దర్యాప్తు చేపించాలా అనేసి మేము డిమాండ్.